ముంబై జాతీయ రహదారిపై కారు అదుపు తప్పి అతివేగంతో పక్కనున్న ఇంట్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఆరుగురు మృతి చెందగా ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. స్థానికుల వివరాల మేర నారాయణ కళాశాల మెడికల్ విద్యార్థులు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఓ ఫంక్షన్కు వెళ్లి కారులో తిరిగి వస్తూ ఉండగా ముంబై జాతీయ రహదారిలోని పోతిరెడ్డిపాలెం సమీపంలో కారు అదుపు తప్పి పక్కనే ఉన్న ఓ ఇంట్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో అక్కడే నిద్రిస్తున్న ఇంటి యజమాని మృతి చెందాడు. ఇల్లుతో పాటు కారు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో ఐదు మంది మెడికల్ విద్యార్థులు, ఇంటి యజమానితో పాటు ఆరు మంది మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడం, సంఘటనా స్థలాన్ని పరిశీలించి క్షతగాత్రులను వైద్యశాలకు తరలించారు. పోలీసుల సమాచారం మేరకు మృతుల్లో ఇంట్లో నిద్రిస్తున్న రమణయ్యతో పాటు నారాయణ మెడికల్ కాలేజ్ విద్యార్థులు నరేష్, అభిషేక్, జీవన్, యజ్ఞేష్, అభిసాయి ఉన్నారు.
దెబ్బలా ఏమన్నా ఆడమనిషికి? ఇంట్లో లేదా? మగాయన ఒక్కడే. ఆయన ఎక్కడ ఉన్నాడు? కొట్లోనా, ఇంట్లోనా? ఇల్లు అది.
పంచలో ఉన్నాడు సార్, పంచలో.
షాప్ ఏది? అదే షాపు, అదే ఇల్లా?
ఆయన అడుగు.
మీ ఆయన పేరు ఏం పేరు?
చూసావా?
వస్తుందిలే. ఐదు మంది మేము కూడా బండిలో ఎక్కుతాం కదా. ఈ ఫోన్లో పెట్టచ్చు కదా.
పెద్ద ఆయన, పెద్ద వాళ్ళు ఇద్దరు ఉంటారా? ఇప్పుడు ఆమెకు దెబ్బలా ఏమన్నా ఆడమనిషికి?
పంచలో ఉన్నాడు సార్, పంచలో.
షాప్ ఏది? అదే షాపు, అదే ఇల్లా?
ఇక్కడ దాకా ఉంటుంది సార్. ఇదిగో నా పక్క అంతా కూడా బ్లడ్ సార్ మొత్తం.
ముంబై జాతీయ రహదారిపై కారు అదుపు తప్పి అతివేగంతో పక్కనున్న ఇంట్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఆరుగురు మృతి చెందగా ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. స్థానికుల వివరాల మేర నారాయణ కళాశాల మెడికల్ విద్యార్థులు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఓ ఫంక్షన్కు వెళ్లి కారులో తిరిగి వస్తూ ఉండగా ముంబై జాతీయ రహదారిలోని పోతిరెడ్డిపాలెం సమీపంలో కారు అదుపు తప్పి పక్కనే ఉన్న ఓ ఇంట్లోకి దూసుకెళ్లింది. ఇల్లుతో పాటు కారు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో ఐదు మంది మెడికల్ విద్యార్థులు, ఇంటి యజమానితో పాటు ఆరు మంది మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడం, సంఘటనా స్థలాన్ని పరిశీలించి క్షతగాత్రులను వైద్యశాలకు తరలించారు. పోలీసుల సమాచారం మేరకు మృతుల్లో ఇంట్లో నిద్రిస్తున్న రమణయ్యతో పాటు నారాయణ మెడికల్ కాలేజీ విద్యార్థులు నరేష్, అభిషేక్, జీవన్, యజ్ఞేష్, అభిసాయి ఉన్నారు.
బ్రేజా ఇది, బ్రేజా బండి ఇది.
అఖిల్.
ఇక్కడ దాకా ఉంటుంది, ఇక్కడ దాకా ఉంటుంది సార్.
టౌన్ నుంచి గీత అన్న ఎవరిన కాలేజీ కదా.
నారాయణ కాలేజీ పిల్లకాయలంట నలుగురు.
వెహికల్స్ కూడా తెప్పించు. ఏదన్నా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటే ఉండండి, లేకపోతే మిగతా వాళ్ళ దారిని పోయి చూసేవాళ్ళు అయితే వెళ్ళిపోండి. మీరు మా పనికి అడ్డం కలగనీయద్దు, దయచేసి వెళ్ళిపోవాలా. ఇంకేదైనా వేరే భాషలో చెప్పాలంటే చెప్పండి, చెప్తాం.
ఈ కేసుకు సంబంధించిన వాళ్ళు.
సరే, నీ పేరు?
అన్నా.
నా పేరు హేమంత్ సార్.
ఏమైంది?
ఇక్కడే ఉన్నాను నేను. అక్కడే ఉండి ఫోన్ నొక్కుంటా ఉన్నాను. సడన్గా కారు వచ్చింది. కారు ఓవర్ స్పీడ్ మీద వచ్చింది. ఆ పిల్లను గుద్దాడు. ఆ గుద్దినప్పుడు ఆ రాళ్ళ మధ్యలోనే కారు అప్పటికప్పుడు సడన్గా ఇటు తిరిగేసింది మళ్ళా.
హలో,
తర్వాత ఆ ఇంటి కింద ఒక పెద్ద ఆయన కూర్చోన్నాడు. ఆ పెద్ద ఆయన కూడా రాళ్ళ మధ్యలో పడిపోయాడు. వీళ్ళు ఇంకా బ్లడ్ గిడ్డు కారులో ఉన్న వాళ్ళందరికీ వచ్చేసాయి. ఇంకా దారిన పోయే వాళ్ళందరూ వచ్చి ఒకరొకరు వచ్చి లాగుతా ఉన్నాము. మేము కూడా లాగాము. అప్పటికి అంబులెన్స్కి పిలిచాము.
నువ్వు ఫస్ట్ ఓపెన్ చేస్తావా?
తర్వాత అంబులెన్స్ వచ్చింది, పంపించాము సార్.
ఎన్న ప్లే చేస్తావా?
పంపించినప్పుడు కొంతమంది ఆటోలో పంపించాము. అప్పటికి ఇక్కడ ఒక ఇద్దరు స్పాట్ అని మేము అనుకుంటున్నాము.
ఎన్న ప్లే చేస్తావా? ప్లే చేస్తున్నా.
తర్వాత దావలో ఇంకా వాళ్ళు తీసుకొని పోతుంటే మాకు ఐడియా లేదు. అయితే ఆ దాంట్లో మామూలుగా మొత్తం 6 మంది, అంటే నేను ఎక్కించిన 6 మంది, కొంతమంది 5 మంది అంటున్నారు కారులో అనేది. ఇంకా ఆ పెద్ద ఆయనతో పాటు ఆరో వ్యక్తి అని నేను అనుకుంటున్నా. తర్వాత ఏంటంటే ఇంకా వాళ్ళు డ్రింక్ చేస్తున్నారు, బాగా తాగేస్తున్నారు సార్.
అది ప్లే చేస్తుంటా. ఫోన్లో ప్లే చేస్తాను.
తాకుండా అంటే మామూలుగా అక్కడ నుంచి కాలంలో దిగి వచ్చింది సార్ కారు. సడన్గా కారు పోయిందని నేనే భయపడిపోయి ఇక్కడే ఉన్నా నేను.
డిలీట్ చేసి మళ్ళీ కొత్త
ఇంకా దిమ్మును కొట్టంగానే ఇంకా సప్న ఆడకాడ రాళ్ళ మధ్యలో తిరిగేసింది కారు.
అన్నా 0108.
అది సార్ జరిగింది.
ఏం జరిగింది?
ఆ నుంచి బండి ఆ స్పీడ్గా వస్తా ఉంది. ఒకసారిగా సడన్గా కీ అని సౌండ్ వచ్చింది. ఏందా అని మేము అక్కడి నుంచి చూస్తుంటే క్రాస్గా బండి వచ్చి నేరుగా దడేని కొట్టింది. కొట్టి కారు తిరగబడిపోయింది. అప్పటికప్పటికి మా వాళ్ళని ఒకరంతా ఫోన్లు చేసి గబాన్ రండి అని చెప్పి పిలిచాం. పిలవంగానే మా అన్న టాటర్ తీసుకొని మా మేస్త్రిని టాటర్ తీసుకొని రమ్మని చెప్పి, ఏందిరా ఏమైందిరా అని అనగానే అన్న ప్రాణ పరిస్థితిలో ఉన్నారు, మన వాళ్ళందరూ వచ్చినారు, గబగబా రానా అని చెప్పి పిలిచాం. పిలవంగానే పరిగెత్తుకుంటా వచ్చి గబగబా చూస్తే దాంట్లో నుంచి ఒక మనిషి మాత్రం ఇదిగా ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ ఆన్లైన్లో అంటే ఉన్నాము లేని టైప్లో ఉన్నారు. సరే అని చెప్పేసి బండిని తిరగబడిపోయిన బండిని లాగేదానికి ట్రై చేసాం. ఒక్కరొక్కరు అటు ఇటు అని అరుస్తా ఉన్న లోపల గాడి బిజీగా ఉండింది. అంటే ఒక ఇద్దరు మాత్రం ప్రాణాలతో కొట్టుకుంటా ఉన్నారు. చూస్తాం ఆ బండిని తిరగ తిప్పేదానికి ట్రై చేసాం.
ఎంతమంది ఉన్నారు?
మేము చూసినప్పుడు మాత్రం 5 మంది ఉన్నారు మొత్తం. దాంట్లో ఒక మనిషి మాత్రం బయటకు వచ్చాడు. మిగతా వాళ్ళు నలుగురు ఏంటంటే ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు పడిపోయి ఇదిగా అయిపోతున్నారు.
ఎక్కడి నుంచి వస్తుంది బైక్?
ఆ బైక్ ఇటు నుంచి వస్తుంది, మన బుచ్చి నుంచి నెల్లూరుకి.
నెల్లూరు. ఇది ఇక్కడ ఎవరు ఉన్నారు దాంట్లో ఇంట్లో?
ఇక్కడ ఇంట్లో రమణయ్య అనే అతను, శారదమ్మ భర్త అతను మామూలుగా అప్పుడే అన్నం తినేసి మంచం వేసుకొని పనుకున్నాడు.
రమణయ్య ఉన్నాడు.
అది అప్పుడే మా వాళ్ళు కూడా వచ్చి అంగడికి వచ్చి థమ్స్అప్ అది తీసుకొని ఇంటికి వచ్చారు, లోపలికి వచ్చారు. రాగానే ఇట్లాగా స్పాట్ అని ఆడికే వినపడింది. మా వచ్చి లోపల నుంచి దడేయాలని అనగానే ఏం అర్థం కాల, అదల బదల పరిగెత్తాము.
అది జరిగింది.
ఓకే.
అది పడిపోగానే నేను బుళ్ళు కావాలని చెప్పి పిలిచారు నాకు. ఫోన్ చేయగానే నేను సర్రంట పోయి ఆ టాటర్తో నేను లాగి, ఆ బండి కిందే ఒక మనిషి ఉన్నాడు, రమణయ్య అనే అతను. నేను తిరగొట్టినాక ఆ మనిషి బయటకు వచ్చాడు. చనిపోయి ఉన్నాడు అప్పటికి ఆ మనిషి. మనిషి చనిపోయి తర్వాత దాన్ని తిరగొట్టినాక ఆ కారులో ఒకరి మీద ఒకరు పడిపోయి ఉన్నారు. మనిషి పడిపోయి కొట్టుకుంటా ఉన్నారు. అప్పుడు బయటికి తీసి ఒక్కొక్కరిని ఆ అంబులెన్స్లో వచ్చి ఇద్దరిని ఎక్కించాము, కొరవ ఆటోలను ఎక్కించాము.
ఎట్లా ఉంది అంబులెన్స్ ఎక్కించిన వాళ్ళకి?
ఏం లేదు, మన సీరియస్గా, చాలా సీరియస్గా ఉన్నారు వాళ్ళు. అది.
ఎవరు?
ఎవరు వాళ్ళు?
మొత్తం ఐదు మంది?
ఐదు మంది.
ఓకే. మీ పేరు?
మస్తాన్.
కారు ఎటు పక్క నుంచి?
ఇటు నుంచి బుచ్చి నుంచి వస్తా ఉంది.
స్టూడెంట్సా, పిల్లకాయల?
స్టూడెంట్సే.
మొత్తం?
అందరు స్టూడెంట్సే.